Hello all, welcome to Telugu Learners YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం ఎనీ స్పెషల్గా చాలామందికి అవార్డులు అనేవి ఇస్తూ ఉంటారు. కానీ అసలు అవార్డులు అసలు ఎందుకు ఇస్తారు అన్న ప్రశ్న నాకు రీసెంట్గా తట్టింది. దాని ద్వారా మీకు అందరికీ నేను దాని ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాను. అది మీ అందరికీ తెలియజేయాలని ఇది ఒక్క చిన్నపాటి వీడియో చేస్తున్నాను. ఈ వీడియోకి మీరు చిన్న సపోర్ట్ చేస్తే చాలు, అంతకంటే నేను ఏం అడగదలుచుకోలేదు. ఇంక లేట్ చేయకుండా మన వీడియోని స్టార్ట్ చేద్దాం. అవార్డులు వివిధ రకాలుగా చాలా అంటే చాలా రకాలు ఉంటాయి. వాటిల్లో మెయిన్ మనకి గుర్తింపు. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఒక ఎవరైనా ఒకరికి గుర్తింపు పొందడానికి అత్యుత్తమైన విజయాలు అంటే ఒక అత్యుత్తమ విజయాలు, అసాధారణమైన సహకారాలు, విజయాలు లేదా మైలురాళ్ళు గుర్తించడం. లైక్ విరాట్ కోహ్లీ థౌజండ్ అంటే టెన్ థౌజండ్ రన్స్ అధిరోహించడం, లైక్ ఇలాంటి గుర్తింపు పొందినప్పుడు అవార్డులు ఇవ్వడం. తర్వాత ఎక్సలెన్స్కి, తర్వాత సేవ చేసినందుకు, ఇలా మన గుర్తింపు పొందడానికి గుర్తింపు పొందినప్పుడు ఆ గుర్తింపుకు అతీతంగా చాలామందికి అవార్డులు అనేవి ఇవ్వడం జరుగుద్ది. నెక్స్ట్ సెకండ్ వన్ ఏంటంటే ఇన్స్పిరేషన్. ఇన్స్పిరేషన్ చాలామందికి ఇన్స్పిరేషన్ కలిగించడానికి మనకి అవార్డులు అనేవి ఇస్తూ ఉంటారు. లైక్ ప్రోత్సాహం అంటే ప్రోత్సహించడానికి, మళ్ళీ రోల్ మోడల్స్, మళ్ళీ memorable boost, moral boost, like ఇలా అందరికీ మనకి అవార్డులు అనేవి ఇవ్వడం జరుగుతూ ఉంటుందన్నమాట. తర్వాత మనకి సెలబ్రేషన్స్. సెలబ్రేషన్ చాలామందికి సెలబ్రేటెడ్గా, అందుకని కొంతమంది మైలురాళ్ళు అంటే మైలురాళ్ళు అంటే ఇక్కడ మన ముఖ్యమైన సంఘటనలు, వార్షికోత్సవాలు, లైక్ విజయాలు, వాటిని స్మరించుకుంటూ వాటికి అవార్డులు అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అనమాట. Next one community building. Community చాలామంది కమ్యూనిటీ బిల్డింగ్ అంటే ఐక్యత, భాగస్వామ్య అహంకారము, మళ్ళీ తర్వాత లైక్ సామాజిక బంధాన్ని పెంపొందించుకోవడానికి ఇలాంటి కమ్యూనిటీ బిల్డింగ్కి సెలబ్రేషన్స్కి కూడా మనకి ఇవ్వడం. అంటే లైక్ మనకి స్టార్ మా పరివార్ అవార్డ్స్ లైక్ ఇలా ఉంటాయి కదా, వాటికి అవార్డులు ఇవ్వడం, సీరియల్స్ని ప్రోత్సహించడం అలాంటి. తర్వాత మనకి కల్చరల్స్ ప్రాముఖ్యతకి అంటే సాంస్కృతిక వారసత్వాన్ని సంరక్షించడం మరియు లైక్ ప్రోత్సహించడం, ఇలాంటి వాటికి కూడా మనకి అవార్డులు అనేవి ఇస్తూ ఉంటారనమాట. తర్వాత మనకి మామూలుగా సామాజిక ప్రభావం అంటే సామాజిక మార్పు తీసుకొచ్చినందుకు మనకి ఇప్పుడు లైక్ నోబెల్ ప్రైజ్ ఇలా ఉంటాయి కదా, అవ అలాంటివి అన్నమాట. తర్వాత దాతృత్వం, తర్వాత శాంతి బహుమతులు, ఎన్విరాన్మెంటల్ స్టివార్డ్షిప్ లైక్ ఇలాంటి అవార్డులు పర్యావరణ అనుకూలమైన కార్యక్రమాలు చేపట్టినప్పుడు వాటికి అతీతంగా వాటి గురించి మనకి కొన్ని అవార్డులు అనేవి ఇవ్వడం జరిగిద్ది అనమాట. తర్వాత మళ్ళీ ఆర్థిక ప్రయోజనాల కోసం, ఆర్థిక ప్రయోజనాలు అంటే బ్రాండ్ గుర్తింపు. బ్రాండ్ గుర్తింపు అంటే కీర్తి, లైక్ బ్రాండ్ విలువలను మెరుగుపరచడం, ఇలాంటివి వాటి కోసం కూడా మనకి అవార్డులు అనేవి ఇవ్వడం జరుగుద్ది అనమాట. తర్వాత మనకి బిజినెస్లో బిజినెస్లో ఏంటంటే బిజినెస్ వృద్ధి రేటు, పెట్టుబడులు, భాగస్వామ్యాలు, మళ్ళీ కస్టమర్లను ఆకర్షించడం, ఇలాంటి వాటికి కూడా మనకి అవార్డులు అనేవి ఇవ్వడం జరుగుద్ది అనమాట. సినిమా రంగాల్లో లైక్ నంది అవార్డు ఇలా మీరు చాలా అంటే చాలా అవార్డులు మనకి వివిధ రంగాలలో, వివిధ రంగాలకు అతీతంగా వాటిలలో బెస్ట్ అనిపించుకున్నప్పుడు అవార్డులు ఇస్తూ ఉంటారనమాట. తర్వాత టూరిజం ప్రమోషన్స్ ఇలా ఇలా మనకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అనమాట. తర్వాత వ్యక్తిగత వృద్ధి అంటే వ్యక్తిగత వృద్ధి అంటే మనం ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది స్వీయ అవగాహన, మళ్ళీ గోల్ సెట్టింగు, తర్వాత వారసత్వం. వారసత్వం అంటే ఇక్కడ మనకి భవిష్యత్ తరాలకు స్ఫూర్తినిస్తూ శాశ్వత ప్రభావాన్ని వదిలివేయడానికి మనకి ఇలా లైక్ ఇలాంటి ఇవ్వడం మనకి అవార్డులు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అనమాట. అవార్డులు వీటికి శక్తివంతమైన సాధనంగా ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. అసలు అవార్డులు అసలు వాటికి ఉన్న క్వాలిటీస్ ఏంది, అవార్డు గ్రహీతకు ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటంటే ముందు నేను ఒకటి చెప్తాను చూడండి. శ్రేష్టతను గుర్తించడం, ఇతరులను ప్రేరేపించడం, ఫోస్టర్ కమ్యూనిటీ, డ్రైవ్ పురోగతి, విజయాలను జరుపుకోవడం. అంటే మనకి ఇక్కడ చెప్పాలంటే ముందు మనకి ఎక్కువగా మనకి అతను మంచి చేస్తే చాలండి. ప్రస్తుతం అతను ఆ ఫీల్డ్లో బెస్ట్ అనిపించుకుంటే అతను ఖచ్చితంగా అవార్డు అనేవి ఇస్తూ ఉంటారనమాట. ఇప్పుడు లైక్ మన చిరంజీవి గారు రీసెంట్గా Guinness bull Guinness book of world రికార్డులో కూడా అతను ఎక్కడం, ఇలాంటివి మనం చూస్తూనే ఉంటాం. ఇలాంటివి మనకి అవార్డులు లైక్ ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. తర్వాత మళ్ళీ మీరు నిర్దిష్ట అవార్డు వర్గాలు లేదా ప్రయోజనాలు అన్వేషించడానికి ఇలాంటి వాటిల్లో మనకి అవార్డులు చాలా అంటే చాలా వివిధ రకాలుగా ఇస్తూ ఉంటారని చెప్పవచ్చు. అంతేకాకుండా రీసెంట్లీ మన అంటే ఒక లైక్ ప్రమోషన్స్ షారుఖ్ ఖాన్ ఉన్నారు. షారుఖ్ ఖాన్ ఇప్పుడు మామూలుగా అంటే నేషనల్ ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ ఇలా లైక్ ఇలాంటివి ఉంటాయి. వాటిల్లో కూడా తను బెస్ట్ అనిపించుకోవడానికి అవార్డులు అనేవి ఇస్తూ ఉంటారని చెప్పవచ్చు. తర్వాత మనకి బ్రాండ్ అంటే కొన్ని బ్రాండ్స్ ఉంటాయన్నమాట. ఆ బ్రాండ్స్ ఏంటంటే ఇప్పుడు మనకి రామ్ చరణ్ గారు గ్లోబల్ స్టార్కి ఎలా ఎదిగారు, అక్కడ మన అమెరికాకి వెళ్ళి అక్కడ ప్రమోషన్ చేసి అక్కడ ఆయన ఒక అవార్డు ఇవ్వడం, అతను ఇతను వెళ్ళి ఒక అవార్డు ఇవ్వడం, ఇలా బ్రాండ్ ప్రమోషన్స్ కానివ్వండి, ఇలా సినిమా ప్రమోషన్స్ కోసం కూడా అవార్డులు ఇవ్వడం చాలా జరుగుతూనే ఉంటాయి. తర్వాత బెస్ట్ యాక్టర్ కూడా అవార్డు అంటే లైక్ రీసెంట్ అల్లు అర్జున్ గారికి నేషనల్ అవార్డు వచ్చింది కదా, ఇలాంటి వాటికి అంటే నేను చెప్పేది ఏంటంటే వివిధ రంగాలలో ఆ రంగాలకు బెస్ట్ అనిపించుకోవడానికి ఇప్పుడు లైక్ సినిమా రంగం కావచ్చు, బిజినెస్ రంగం కావచ్చు, ఆర్ మన ఇండియా తరపున ఇండియా తరపున ఏమేమి ఉన్నాయి, భారతరత్న, పద్మభూషణ్, పద్మవిభూషణ్ ఇలాంటివి ఉన్నాయి కదా, రామన్ మ్యాగసెసే అవార్డు స్పోర్ట్స్లో పరంగా ఇలాంటి చాలా రంగాలలో వాటికి బెస్ట్ అనిపించుకునే దానికి అవార్డులు ఇవ్వడం జరుగుతాయి అన్నమాట. ఆ రంగాలకు బెస్ట్ ఉన్న వాళ్ళకి అవార్డులు ఇస్తూ ఉంటారు ఆ రంగాలలో. లైక్ ఎనీ రంగాలు అంటే మనకి ఆ రంగం అంటే ఇప్పుడు సినిమా రంగం, స్పోర్ట్స్, బిజినెస్ లైక్ ఇలా ఎక్సెట్రా ఉన్న రంగాలలో మనకి అవార్డులు అనేవి ఇవ్వడం జరుగుతుంది. వాటిలో బెస్ట్ ఉన్న వాళ్ళకి మనకి అవార్డులు ఇస్తూ ఉంటారు. ఇది మాత్రం గుర్తించాలి. మళ్ళీ ఇంకా చెప్పాలంటే ఈ వీడియో ఇంతవరకే ఉండే. మీకు ఈ వీడియో కొంచెమైనా నచ్చితే గాయస్ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి గాయస్. Thank.